జాతిపితకు ఘనంగా నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జగదేవ్పూర్ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు కొత్త నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ దేశ స్వాతంత్రానికి, జాతి నిర్మాణానికి మహాత్మా గాంధీ అందించిన అమూల్యమైన సేవలు, చేసిన త్యాగాలు అందరికీ ఆదర్శనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వెల్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ సముద్రాల హరినాథ్, కొత్త శ్రీనివాసరెడ్డి, కుబ్బ శ్రీనివాసరావు, అమరరాము, కొంపల్లి కరుణాకర్, గాల్రెడ్డి, ఎండి అజీజ్, దయాకర్ రెడ్డి, దండె వెంకటేష్, చిరంజీవి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. జగదేవ్పూర్ మండల కాంగ్రెస్ తరఫున, జగదేవ్పూర్ పట్టణ కాంగ్రెస్ తరఫున నివాళులు అర్పించడం జరిగింది మహాత్మా గాంధీ గారు.
విగ్రహానికి జగదేవ్పూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ పక్షాన గ్రామ ప్రజలు మరి అందరం కలిసి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహాత్ముని త్యాగాల వల్లనే మన స్వాతంత్రం సిద్ధించింది. ఇవాళ మనందరం స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నామంటే, అందరూ ప్రజలు సుఖశాంతుల మధ్య ఆయన త్యాగం వల్లనే మన స్వాతంత్రం సిద్ధించింది. ఈ సందర్భంగా మేమందరం కలిసి ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. జోహార్ మహాత్మా గాంధీ! జోహార్ మహాత్మా గాంధీ! జోహార్!
గ్రామంలోని ముఖ్య నాయకులు మరియు గ్రామ ప్రజలందరూ పూలమాలలు వేసి గాంధీకి నివాళులర్పించడం జరిగింది. గాంధీ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ పల్లెలే రేపటికి భవిష్యత్తుకు మంచిదని, పల్లెలు డెవలప్మెంట్ అయితే దేశానికి పురోగతి వస్తుందని, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పల్లెల అభివృద్ధి కొరకు అనేక సంక్షేమ పథకాలు పెట్టి అందరికి ముందు తీసుకుపోతున్న ఆయన ఆశయాలు సాధన కొరకు పార్టీ తరఫున మేము జగదేవ్పూర్ గ్రామం నుంచి అభివృద్ధి పథంలో తీసుకుపోతామని తెలియజేసుకుంటున్నాం.
జోహార్ జోహార్
మహాత్మా గాంధీ జోహార్.